ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఇవాళ మరో సాహసం చేశారు. కృష్ణా జలాల కోసం కుదప సంపు దగ్గర కొండపై నిర్మిస్తున్న ఓవర్ హెడ్ రిజర్వాయర్ ను పరిశీలించడానికి రాళ్లు రప్పలు ఉన్నా లెక్క చేయకుండా కొండను ఎక్కేశారు. నాయకులు ఎవరు వచ్చినా కింద నుంచి పరిశీలించి వెనుదిరుగుతున్నారు. కానీ ఎమ్మెల్యే కొలికపూడి మాత్రం కొండపైకి ఎక్కి అక్కడ జరుగుతున్న నిర్మాణ పనులను క్షుణ్ణంగా పరిశీలించారు. ఏకొండూరు మండలంలోని కిడ్నీ వ్యాధుల ప్రభావిత 38 గ్రామాల ప్రజలకు సురక్షిత మంచినీటిని అందుబాటులోకి తెచ్చేందుకు ఈ ట్యాంక్ నిర్మిస్తున్నారు. వచ్చే జూన్ 30 నాటికి ఈ ట్యాంక్ పూర్తి చేయాలన్న లక్ష్యంతో పనులు జరుగుతున్నాయి. వీటిని ఎమ్మెల్యే పరిశీలించారు.
మన మెటీరియల్ అదిగోండి చూడండి, ఎందుకంటే కార్లు బ్రహ్మాండంగా
కారు వచ్చింది. కారు వచ్చింది. కారు.
అటు దారి ఉంది. అటు ఆడుంది సార్ దారి.
ఇదేనా సంపు? ఇదేనా?
పెద్ద సొంపండి.
వాటర్ ఎక్కడి నుంచి సార్ పోలేదు.
పవన్ కళ్యాణ్ గారి పేషీలో చెప్పారు. అంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత కాస్త ఫాస్ట్గా పనులు జరుగుతుంది. మనకి ఇబ్రహీంపట్నంలో ఫిల్టర్ అయ్యి పైప్ లైన్ జరుగుతుంది ఇక్కడ వరకు.
ఆ గట్టు మల్లీవరం సార్. ఇదే రుద్ర చీమలపాడు సార్. ఇదిగో రెడ్డిగూడెం ఇది సార్. వాబలాఫారం ఇది చిన్న కనపడుతుంది. ఈ గట్టు వాబలాఫారం రెడ్డిగూడెం సార్. ఈ గట్టు కూడా వాబలాఫారం సార్. అది
అయిపోయింది సార్, వర్క్ చేసి.
మన మెటీరియల్ అదిగోండి చూడండి, ఎందుకంటే కార్లు బ్రహ్మాండంగా.
కారు వచ్చింది. కారు వచ్చింది. కారు.
Fluoride water, fluoride water.